అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ప్రారంభ ప్రారంభిద్దామా? విల్లు విరుచువాడవైన దేవా స్తోత్రములు. బల్లెము తెగనరుకు దేవా స్తోత్రములు. యుద్ధరథములను అగ్నిలో కాల్చివేయు దేవా స్తోత్రములు. అన్యజనులలో మహోన్నతుడవగు దేవా స్తోత్రములు. ఆశ్రయమై ఉన్న దేవా మీకు స్తోత్రములు. ప్రార్థించుకుందాం. కృప కనికరము దేవా, మా పరలోకపు తండ్రి, అత్తి సింహాసనమందు ఆసీనుడు అయిన దేవా, కెరూబులపై ఆసీనుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నా ప్రభా నాయన, అన్యజనులలో మహోన్నతుడు దేవా మీకు స్తోత్రాలు. ఆశ్రయమై ఉన్న దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నాయన నా ప్రభ, వింటున్న ప్రతి బిడ్డను, నన్ను, నా యొక్క పరిచర్యను, మినిస్ట్రీని జ్ఞాపకం చేసుకొనమని ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభా నాయన, మేమందరం మీకు మహిమకరంగా జీవించలాగా కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.